హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం protein dosa ఎలా చేయాలో చూద్దాం. protein dosa అంటే ఏంటి అనుకుంటున్నారా? ఇందులో మనం బియ్యం వాడమండి, ఓన్లీ పప్పులతో చేసుకుంటాం. మరి పప్పుల్లో మీకు తెలుసు ప్రోటీన్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. సో బియ్యం వాడం కాబట్టి ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా తినచ్చు, అలాగే డైట్ చేస్తున్న వాళ్ళు కూడా తప్పకుండా తినచ్చు. మరి ఈ ప్రోటీన్ దోశని ఎలా చేద్దాం చేయాలో చూద్దామా? మరి ముందుగా పప్పులండి, ఒక కప్పు శనగపప్పు, అలాగే ఒక కప్పు ఏమో పెసరపప్పు, ఒక అరకప్పు మినప్పప్పు, గుళ్ళైనా పర్వాలేదు లేదంటే బద్దలైనా పర్వాలేదండి. ఒక అరకప్పు మినపప్పు, అలాగే ఒక అరకప్పు కందిపప్పు. మనం కందిపప్పు మీకు తెలిసిందే కదా, పప్పు వండుకుంటాం. అలాగే ఒక అరకప్పు ఏమో వేరుశనగ గుళ్ళు. వీటన్నిటినీ మనం ముందు రోజు శుభ్రంగా పప్పులు బాగా కడుక్కోవాలండి. ఒక రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఈ పప్పులన్నీ నీటిలో మునిగేట్లుగా ముందు రోజు రాత్రి మనం నానబెట్టుకుని ఇలా ఉంచుకోవాలి. తర్వాత ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే ఓట్స్ అండి. ఈ ఓట్స్ మనం ఈ పప్పులతో కలిపి నానబెట్టాల్సిన అవసరం లేదు. ఒక అరకప్పు ఓట్స్ మనం ఉదయం పప్పు రుబ్బుకునే ముందు, ఈ పప్పులన్నీ రుబ్బుకునే ముందు ఒక అరగంట ముందు నానబెట్టి ఇలాగా ఈ ఓట్స్ని కూడా ఇందులో కలుపుకోవాలన్నమాట. చూసారా, చక్కగా నానిపోయే పప్పులన్నీని. ఇందులో ఎక్కువగా అంటే కందిపప్పు కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి టైం పడుతుంది, అలాగే శనగపప్పు కూడాని. సో అన్ని పప్పుల్ని ఇలా నానబెట్టుకుని మరుసటి రోజు ఈ పప్పుల్ని మనం మిక్సీ పట్టుకుని మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. అంటే ఎక్కువ వేసుకుంటే రెండుసార్లు మనం రెండు ట్రిప్పుల కింద వేసుకుని రుబ్బుకుంటాం కదా. సో అలాగా నేను టూ టైమ్స్ వేసానండి. అయితే ముందు ఫస్ట్ టైం వేసినప్పుడే ఇందులో మిగిలిన ఇంగ్రీడియంట్స్ లైక్ పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం ముక్క, ఇంకా ఎండుమిర్చి. అంటే నేను మూడే వేసానండి ఎండుమిర్చి. మీకు ఇంకొంచెం కారం కావాలనుకుంటే ఇంకొకటి వేసుకోవచ్చు. అలాగే జీలకర్ర ఒక స్పూను, ఒక అర స్పూన్ ఏమో మిరియాలు, అలాగే ఒక ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లి. ఇవన్నీ వేయడం వల్ల మనకి చాలా టేస్ట్ బాగా వస్తుందండి దోశలు. మరి మీకు తెలిసిందే, జీలకర్ర తప్పనిసరిగా వేసుకోవాలి మనం, జీర్ణానికి పనికి వస్తుంది. అలాగే ఒక స్పూను ఉప్పు వేసాను నేను, మీకు కావాల్సినంత ఉప్పు మీరు వేసుకోండి రుచికి సరిపడా. అలాగే ఇలాగ నీళ్లు వేసుకుని శుభ్రంగా మిక్సీ పట్టుకోవాలి. ఇది ఫస్ట్ ట్రిప్పు దాంట్లో వేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ నెక్స్ట్ సెకండ్ ట్రిప్పు తిప్పేటప్పుడు మనం మళ్ళీ వేయాల్సిన పని ఉండదు. చూసారా, చక్కగా పప్పు బాగా మెత్తగా రుబ్బు అయిపోయింది. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. అలాగే రెండోసారి కూడా మనం వేసుకుని మొత్తం ఆ పప్పు అంతా కూడా మిక్సీ పట్టుకుని మనకి ఒక బౌల్లోకి తీసుకుంటాం అన్నమాట. తర్వాత ఈ పప్పులో ఈ ఈ రుబ్బులో మనం నీళ్ళు ఎంత అంటే dosa batter మనం ఎలాగైతే కలుపుకుంటామో అలాగా dosa batter లాగా పలచగా చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, నేను మొత్తం పప్పు అంతా రుబ్బేసి ఇలా dosa batter కింద రెడీ చేసుకున్నాను అనమాట అండి. వీటిని ఇప్పుడు మనం దోశలుగా వేసుకోవడమేనండి. చాలా సులువుగా అయిపోతుంది, కానీ చాలా హెల్దీ. అంటే నీళ్ళు అది వేసాను కాబట్టి మళ్ళీ నేను కొంచెం టేస్ట్ చూసి కొద్దిగా ఉప్పు కలుపుకున్నాను. ఇలాగా మనం పొయ్యి మీద పాన్ పెట్టుకుని మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు చక్కగా ఇలా పలచగా వేసుకోవచ్చు. అయితే దీంట్లో మళ్ళీ పైన మనం ఉత్తి dosa ఇలా కన్నా ఉల్లిపాయలు అవి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, ఇంకా కొత్తిమీర, వీటన్నిటిని వేసి మనం dosa కాల్చుకుంటే చాలా, అంటే మనం ఒకటి రెండు తినే దగ్గర ఒక మూడు నాలుగు తింటాం అనమాట అండి. చాలా ఇష్టంగా తినేస్తాం మనం. అలాగే దీనికి పచ్చడి మనం చట్నీ చేసుకుంటే పల్లీ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. పల్లీ చట్నీలో ఇది నంజుకుని తింటే మరి చాలా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి తప్పకుండాని. చూసారా, ఒకవైపు కాలింది, కాలిన తర్వాత ఎలా ఉందో చూడండి. చూడండి ఎంత బాగా కనబడుతుంది కదా. చూడడానికి కూడా చాలా బాగుంటాయి, తినడానికి కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా పిల్లలు పిల్లలు పెద్దలు అందరూ కూడా చక్కగా తినొచ్చు. హెల్త్కి మంచిదండి. మనం దీని గురించి ఎటువంటి భయం పడక్కర్లేదు. ఇదిగోండి, అందులో నాన్ స్టిక్ ప్యాన్ మీద వేసుకుంటాం కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. సో ఆయిల్ food కూడా కాదనమాట. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియోలో కంటెంట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.